తప్పించుకున్నాడు సార్ పోలీసులు కనిపెట్టలేదు పాండ నాన్న కనిపెట్టలేస్ట్ మార్టం రిపోర్ట్లో చావుకి కారణం ఏం చెప్పారు తెలుసా మీకు ఇంటెన్స్ ప్రెషర్ పైప్ రిజల్టింగ్ ఇన్ చోకింగ్ ఇక్కడ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల చనిపోయాడని చెప్తున్నారు సార్ కానీ నాలుగేళ్లకి ఇక్కడ ఉన్న ప్రెషర్ గురించి ఎవరికన్నా తెలుసా సార్ అదెందుకు సార్ రిపోర్ట్లు రాలేదు ఈ ఇంజనీర్లు అన్నిటికీ మెషిన్లు కనిపెడుతున్నారు ఇక్కడ ప్రెషర్ తెలుసుకునే మెషిన్ కనిపెట్టింటే నిజమేంటో అందరికి తెలిసేది ఇది సూసైడ్ కాదు అని ఎంత ధైర్యం ఉంటే పాడు సూసైడ్ కి నేను కారణం అంటా ఒక స్టూడెంట్ ప్రెషర్ని తట్టుకోలేకపోతే దానికి నేనా బాధ్యుండి లైఫ్ లో బోల్డ్ అని ప్రెసెస్ ఉంటాయి వాటన్నిటి తీసుకెళ్లి పక్క వాళ్ళు మీరు తోసేస్తారా సార్ నేను తప్పు మీదని చెప్పట్లేదు సార్ ఈ సిస్టమే తప్పని చెప్తున్నాను సార్ నా దగ్గర స్టాటిస్టిక్స్ ఉన్నాయి సార్ ఇవాళ సూసైడ్ లో ఇండియా నెంబర్ వన్ సార్ ప్రతి తొంభై నిమిషాలకు స్టూడెంట్ ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు సార్ సార్ ఇక్కడ రోగంతోనో ప్రమాదంలోనో చనిపోయే స్టూడెంట్స్ కంటే సూసైడ్ చేసుకొని చనిపోయే స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు సార్ నాకు ఆ స్టాటిస్టిక్ తో పని దిస్ ఇస్ వన్ ఆఫ్ ద ఫైనస్ట్ కాలేజెస్ ఇన్ దిస్ కంట్రీ ముప్పై రెండు సంవత్సరాలుగా దీన్ని నడుపుతున్నా ట్వంటీ ఎయిట్ పొజిషన్ లో ఉన్న దాన్ని నంబర్ వన్ పొజిషన్ కి తీసుకొచ్చా సార్ ఏంటి సార్ నంబర్ వన్ ఎందులో నంబర్ వన్ ఒంటి గంట కూడా నంబర్ వన్ సార్ సారీ సార్ కాదు సార్ ఇక్కడ ఎవరు కొత్తగా ఆలోచించట్లేదు కొత్తవి కనిపెట్టే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లేదు ఏదో మార్క్స్ తెచ్చుకోవడం కోసం లేదా మంచి ఉద్యోగం కోసం లేదంటే యుఎస్ ఎల్లి సెటిల్ అవడం కోసం చూస్తున్నాడు సార్ అన్న ఇక్కడ ఎక్కువ మార్క్స్ ఎలా తెచ్చుకోవాలన్నది మాత్రమే నేర్పిస్తున్నారు తప్ప ఇంజనీరింగ్ గురించి ఎవరు నేర్పించట్లేదు సార్ అప్పుడు పాఠం చెప్పడం ఎలాగో నువ్వు నాకు నేర్పించు సార్ నేను ఏం చెప్పాలి సరే సరే గో టుడే వి ఆర్ గోయింగ్ టు సీ ద థర్మల్ మిస్టర్ కేస్ మీరు క్లాస్లో కూర్చోండి స్టూడెంట్స్ ఇక్కడ నుంచున్నారే ఈయన ఇక్కడున్న హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ కన్నా ఈయనకి ఎక్కువ తెలుసట ఈరోజు ప్రొఫెసర్ డాక్టర్ ఇంజనీర్ అయిన పంచపట్ల సారంగపాణి గారు మనకి ఇంజనీరింగ్ అంటే నేర్పిస్తా We do not have all day. సెకండ్స్ టైం ఇస్తున్నాను ఈ రెండు పదాలకు అర్థం ఏంటో ఆలోచించి చెప్పండి మీ బుక్స్ రిఫర్ చేయొచ్చు ఆన్సర్ తెలిసిన వాళ్ళు చేతులు చూద్దాం ఎవరు ఫస్ట్ వస్తారో ఎవరు లాస్ట్ వస్తారో యువర్ టైం స్టార్ట్ నా టైమప్ టైమప్ సార్ టైమప్ అప్ టైంఅప్ ఏంటి ఎవరికి ఆన్సర్ తెలియలేదా ఇప్పుడు అందరూ మీ లైఫ్ని ఒకసారి మళ్ళీ రివైండ్ చేసి చూడండి నేను ఈ రెండు పదాలు రాసినప్పుడు ఎవరికైనా ఇవేంటో తెలుసుకోవాలన్న ఆసక్తి కలిగిందా ఇవాళ కొత్తదేదో నేర్చుకోబోతున్నామన్న ఒక ఎక్సైట్మెంట్ కలిగిందా ఎనిబడి లేదు నేను స్టార్ట్ అనగానే అందరూ రేస్లో పడి పరిగెత్తారు ఇలా బట్టి బట్టి చదివి ఫస్ట్ వస్తే ఏంటి ప్రయోజనం మీ నాలెడ్జ్ పెరుగుతుందా లేదు ప్రెషరే ఎక్కువ అవుతుంది ఇది కాలేజ్ ప్రెషర్ కుక్కర్ కాదు గైడ్స్ సర్కస్ లో కూడా సింహం వచ్చి రింగ్ మాస్టర్ విక్కి భయపడి కరెక్ట్ గా వెళ్లి చైర్లో కూర్చుంటుంది దాన్ని వెల్ ట్రైన్ అని చెప్తాం కానీ వెల్ ఎడ్యుకేటెడ్ అని చెప్పలేం కదా హలో ఇది ఫిలాసఫీ క్లాస్ కాదు ముందు పదాలకి అర్థం చెప్పు సార్ యాక్చువల్లీ ఇలాంటి పదాలే లేవు సార్ అవి రెండు నా ఫ్రెండ్స్ పేర్లతో చేసిన గోమంత్ వైట్ ఇంజనీరింగ్ నేర్పించే లేదు సార్ నేను ఇంజనీరింగ్ నేర్పించడానికి రాలేదు అది నాకన్నా మీకే బాగా తెలుసు ఎలా చెప్తే బాగుంటుందో చెప్పాను అంతే సార్ నాకు నమ్మకం ఉంది సార్ ఏదో రోజు మీరు నేర్చుకొని ఒప్పుకుంటారని ఓకే సార్ బై సార్ బై సార్ మీ అబ్బాయిలు నిఖిల్ వెంకట్ తప్పుడు ఫావాసంతో చెడు తిరుగుళ్ళు తిరిగి పాడైపోతుంది వైరస్ రాసిన లెటర్స్ మా ఇళ్లలో ఆటోమాబ్స్ లా పేలాయి రెండిళ్ళు హీరోషిమా నాగాసాకి లాగా తయారయ్యాయి వెంటనే మా పేరెంట్స్ మమ్మల్ని ఇంటికి పిలిచి మాకు తలంటే ప్రోగ్రాం పెట్టారు చూడు చూసావా ఎల్జీ ఎయిర్ కండిషనర్ సార్ ఇబ్బంది పడకుండా చదువుకోవాలని పదిహేను వేలు ఖర్చు పెట్టి వాడ్రూమ్ కి పెట్టించావు ఇంకా సొంత ఇల్లు లేదు కార్ కొనుక్కోలేదు స్కూటర్ మీదే వెళుతున్నా నా ఇరవై ఐదేళ్ల సేవింగ్స్ మొత్తం వాడు చదువుకే ఖర్చు పెడుతున్నాను తెలుసా వాడిని గొప్ప స్థాయిలో చూడాలని మా త్యాగం పెడుతుంది అది చాలన్నట్టు స్పెషల్ గా గుడ్ ఒకటి ఇవన్నీ సార్కి ఫోటోగ్రఫీ అంటే చాలా ఇంట్రెస్ట్ రోడ్ మీద వెళ్లే పందుల్ని కుక్కల్ని కూడా వదలరు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అవుతారట సార్ పర్సంటేజ్ ఎంత నైన్టీ వన్ నైన్టీ ఫోర్ నుంచి నైన్టీ వన్ వచ్చేసాడు నా బాత నీకు ఎగతాడుగా ఉందా లేదంకుల్ యాక్చువల్గా ఇంత అందంగా తీశాడు కదా ఫోటోలు వాడిని ఎందుకు ఇంజనీర్ని చేస్తున్నారు చక్కగా వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ చేయొచ్చు కదా గొప్పవాడు అవుతాడు అంకుల్ చూడు బాబు నీకు చేతులు ఎత్తి దండం మా అబ్బాయిని కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేయొద్దు హే వెంకట్ సార్ ఇంకోసారి వచ్చినప్పుడు వస్తే తప్పకుండా భోంచేస్తారు మా అమ్మ గుమ్మగుమ్మల వంటకి నోరు ఊరింది మా నాన్న చెట్టుపట్టలకి కడుపు కాలింది అప్పుడున్న ఆకలికి పచ్చి గడ్డి పెట్టినా పర్లేదని నిఖిల్ ఇంటికి వెళ్ళి నిఖిల్ వాళ్ళ ఇల్లు చూస్తే జానికి నటించిన పాత బ్లాక్ అండ్ వైట్ సినిమా చూసినట్టు అనిపించింది ఒకటే రూ అందులో సగమే బతుకున్న నాన్న వాళ్ళమ్మ దగ్గమ్మ సారీ దుర్గమ్మ ఏజ్ బార్ అయినా మ్యారేజ్ కానీ అక్క నిఖిల్ వాళ్ళమ్మ రిటైర్డ్ స్కూల్ టీచర్ గునుక్కోవడం ఆవిడ హాబీ ఎవరైనా కొంచెం నవ్వుతూ మాట్లాడితే చాలు కప్పు కాఫీ ఇచ్చి అప్పటికేస్తారు వాళ్ళ నాన్న ఒకప్పుడు పోస్ట్ మాస్టర్ వాడికి ఒకవైపు పక్షవాతం లైఫ్ కి అన్ని వైపులా అప్పులు వాళ్ళిద్దరు పెన్షన్ తోటి ఆ ఫ్యామిలీ నెట్టుకొస్తుంది వాళ్ళ అక్క జైకి ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చాయి వందన టాక్స్ టికెట్ ఇచ్చేవాడు కూడా వంద కాసులు అడుగుతున్నాడు నువ్వు బుద్ధిగా చదువుకోకపోతే దానికి పెళ్ళేలా ఎలా చపాతీ చపాతి కిలో బియ్యం బయట పదిహేను రూపాయలు రేషన్ లో గోధుమలు ఎనిమిది రూపాయలే అందుకే చపాతీలు తింటున్నాం కొంచెం టమాటా చట్నీ వేయమంటారా టమాటాలు కిలో పది రూపాయలు ఉల్లిపాయలు పదిహేను రూపాయలు ఈ విధంగా కాలేజీ నుంచి కంప్లైంట్ వస్తే ఏం తీర్చేస్తా రాను రాను కూరగాయలు కూడా బంగారు కొట్లు అమ్మేలా ఉన్నారు టమాటా చట్నీ సరే మీకోసం కడుపు మార్చుకుని మరీ సంపాదించాలి పలు మనుషులు అన్ని పనులు చేయాలి కానీ నోరు మాత్రం తిరగకూడదు ఇంట్లో కష్టాలు పిల్లలతో చెప్పకపోతే చెప్పాలి మాకు నిఖిల్ని ఓదార్చాలో వాళ్ళ అమ్మగారిని ఓదార్చాలో తెలియలేదు ముందు ఆత్మారాముని ఓదారిద్దామని డిసైడ్ అయ్యి కొందామన్నా కూడా ఇప్పుడు పదిహేను రూపాయలు అయింది ఇంకో చపాతి ఏమంటారా టమాటోల కిలో పది రూపాయలు ఉల్లిపాయలు కిలో పదిహేను రూపాయలు అట్లీస్ట్ మా ఇంట్లో చపాతీ అయినా పెట్టారు వాళ్ళ నాన్న అది కూడా పెట్టనివ్వలేదు ఒట్టి సాడిస్ట్ హిట్లర్ ఆ మీ అమ్మ మదర్ తెరేసా బా పెట్టిందిలే వెంట్రుకలే చపాతి చూడు హే మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడే పోతుంది సంపొస్తాం దీని గురించి కొట్టుకుంటారంట్రా ఆకలి దంచొస్తుంది బయటికి ఎక్కడికైనా వెళ్తుందాం బదా డబ్బులు ఇస్తారు మదర్ తెరేసానా ఆ రే పుద్దాం క్యాట్ ఫుడ్ క్యాష్ అవసరం లేదురా కవర్ ఉంటే సరిపోతుంది అటు చూడండి